ఈరోజు ఒక పవిత్రమైన దినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించిన రోజు. ఇప్పుడు కాకుండా ఒక సాంప్రదాయపరంగా మీరు చూస్తే పార్టీ పెట్టినప్పటి నుంచి రూపాయితో మెంబర్షిప్ ప్రారంభించి అది 5 రూపాయలకు తీసుకొచ్చి తర్వాత ఈ రోజు 100 రూపాయలు మెంబర్షిప్ మనం ఎన్యూమరేట్ చేసే పరిస్థితికి వచ్చాం. తెలుగుదేశం పార్టీలో మెంబర్గా చేరడం అనేది సమాజంలో ఒక గుర్తింపు, ఒక గౌరవం. తెలుగుదేశం పార్టీ ఐడెంటిటీ కార్డు పెట్టుకోవడమే ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక స్టేటస్ సింబల్ గా నాకు సమాజంలో గుర్తింపు ఉంది అనే విధంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ రాక మునుపు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తెలుగు జాతిని గురించి మనం వర్ణించుకునే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ రాక మునుపు తెలుగు జాతికి గుర్తింపు లేదు. మదరాసి అని పిలిచేవారు. ఎక్కడన్నా బయట పోతే తమిళనాడు నుంచి వచ్చారని ఎవరు వచ్చినా కూడా అదే పేరు పెట్టి పిలిచేవారు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే తెలుగు జాతి ఒకటి ఉందని నిరూపించడమే కాకుండా ప్రపంచం మొత్తం తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని కాపాడిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ వారసులుగా మనం ముందుకు పోవడం గర్వించదగ్గ విషయం. అక్కడి నుంచి కూడా ఎప్పుడు కూడా కార్యకర్తలకు పెద్ద పీటేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల మనోభావాల్ని గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మెంబర్షిప్ చేర్పించాం. మెంబర్షిప్ చేసి అక్కడికి వదిలిపెట్టలేదు. ఎక్కడికక్కడ గ్రామ కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ వరకు కార్యకర్తల భాగస్వామ్యంతో వాళ్ళ మనోభావాలతో కమిటీలన్నీ ఎంపిక చేశాం. ఇంకొక పక్క ఎప్పటికప్పుడు యువతను ప్రోత్సహించాం. తెలుగుదేశం పార్టీ రాకమునుపు మీరు చూస్తే కొన్ని కుటుంబాలకే పరిమితమైనటువంటి అధికారం గాని రాజకీయం గాని సామాన్య ప్రజానీకానికి అందుబాటులో తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. చదువుకున్న యువకులకు ప్రాధాన్యత ఇచ్చాం. వాళ్ళందరికీ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్స్ గా మీరు చూస్తే ఫస్ట్ టైం చదువుకున్న వ్యక్తుల్ని బడుగు బలహీన వర్గాల నుంచి పెద్ద ఎత్తున ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయ విశ్వవిద్యాలయం తెలుగుదేశం పార్టీ. అనేక మంది నాయకుల్ని తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఎవరిని చూసినా దానికి మూలాలు ఎక్కడున్నాయంటే వాళ్ళ రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.